ఆకాశమును భూమిని సృష్టించిన సర్వశక్తుడైన దేవా, నీవే మా దాగు స్థలమై ఉన్నావు, మా దాగు స్థలమై ఉన్నావు. జల ప్రవాహము వంటి ఎంతటి భయంకరమైన కార్యములు, ఎంతటి విస్తారమైన కార్యములు మాపై పొరలి వచ్చినను అవి మమ్మల్ని అంటవు. కారణం నీవే మా దాగు స్థలమని చెప్పి భక్తుడైన దావీదు విశ్వాస వీరంతో చెబుతున్నది మనం చూస్తున్నాం. కారణం ఏంటో తెలుసా? భక్తి గల వారు నిన్ను ప్రార్థన చేయుదురు, నిన్ను ప్రార్థన చేసేవారు విస్తారమైన జల ప్రవాహం వచ్చినను అవి వారిని అంటూ అని చెప్పి భక్తుడైన దావీదు అంటున్నాడు. అంటే ఈ యొక్క వాక్యం యొక్క భావం ఏంటి? భక్తి కలిగిన వారై దేవుని వైపు ప్రార్థన చేసేవారికి ఎంతటి భయంకరమైన జల ప్రవాహము, విస్తారమైన జల ప్రవాహము వచ్చినను అవి వారిని అంటవు అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. అంతేకాదు, విశ్వాస వీరుడైన దావీదు అంటున్నాడు, నా దాగు స్థలం నీవు తండ్రి. నా ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడైన దావీదు యొక్క జీవితంలో ఇంత అంత సమస్యలు కాదు, అతని జీవితమే సమస్యలతో ప్రారంభమైంది, సమస్యలతోనే ముగించబడింది. ఎక్కడ చూసినా శత్రువులు అతన్ని వెంటాడి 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 వేటాడారు. విచిత్రం ఏంటో తెలుసా? ఓ ప్రక్క సౌల్ రాజు అతన్ని ఏ విధంగా అయినా చంపాలని చెప్పి పలు రకాలుగా ప్రయత్నించి పలు రకాలుగా అతన్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. మరో ప్రక్క సొంత కుమారుడైన అబ్షాలోము కూడా దావీదును చంపడానికి ప్రయత్నించాడు. ఇటువంటి భయంకరమైన శత్రువు లాంటి ఇటువంటి కార్యములు అతనికి జల ప్రవాహము వలె అతనికి ఎదురుగా వస్తూ ఉన్నా, ఇన్ని సమస్యలు ఉన్నా, ఇటువంటి పోరాటములు కళ్ళ ఎదుట ఉన్నా భక్తుడైన దావీదు అంటాడు, ఎంతటి భయంకరమైన కార్యములు నా మీదకి ఎదురుగా వచ్చినను అవి నన్ను అంటవు, అవి నన్ను ఏమి చేయలేవు. కారణం నా దాగు స్థలం నా దేవుడు, నా దాగు స్థలం నీవే అని చెప్పి భక్తుడైన దావీదు ధైర్యముగా విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, ఒక విశ్వాస వీరుడు యొక్క జీవితంలో విశ్వాసం ఎంత హై లెవెల్లో ఉంటుందో తెలుసా? ఎంతటి సమస్యలు నాకు విరోధంగా వచ్చినా అవి నన్ను ఏమి చేయవు. కారణం నాకు దాగు స్థలముగా నా దేవుడున్నాడన్న నిరీక్షణ, విశ్వాసం, గట్టి నమ్మకం అతనిలో ఉంది. కాబట్టి ఆ నమ్మకం, విశ్వాసమే అతని జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని కలుగజేస్తుంది. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీ జీవితంలో కూడా నీకు విరోధంగా ఎంతటి భయంకరమైన సమస్యలు ఎదురు వచ్చినా వాటిని గూర్చి భయపడకు, వాటిని గూర్చి చింతించుకు. వాటిని చూసి భయపడుతూ ఉంటే అవి నిన్ను వేదన పరుస్తాయి, వాటిని గురించి చింతిస్తూ ఉంటే అవి నిన్ను త్రొక్కి పడవేస్తాయి. అందుకే భక్తుడైన దావీదు అంటున్నాడు, ఎంతటి భయంకరమైన జల ప్రవాహములు విస్తరించి వచ్చినను, పొరలి వచ్చినను అవి మనల్ని ఏమి చేయవు. వాటిని గురించి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, వాటిని గురించి నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. కారణం మన దాగు స్థలముగా మన దేవుడు మనకున్నాడని చెప్పి భక్తుడైన దావీదు అంటున్నాడు.